హలో అండి, ఒక చిన్న మినీ వ్లాగ్. నేను వచ్చేసి చిక్కు కోసం ఇంట్లోనే ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో దీనికోసం ఫుల్ వీడియో కింద ప్లే బటన్లో ఉంది, తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో ఇంట్లోనే ఇలా ఉగ్గు ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలు అయితే చాలా యమ్మీగా తినేస్తారు, వెయిట్ గెయిన్ కూడా చాలా బాగా అవుతారు. సో మంచి హెల్తీ ఫుడ్ అనేసి నేనైతే చెప్తాను. సో చాలా మంది కూడా నెస్టమ్స్ సెరెలాక్స్ ఎక్కువ వాడుతూ ఉంటారు కదా. సో చాలా మంది కాదు, నేను కూడా ఫస్ట్ బేబీ పుట్టాక ఏం పెట్టాలో తెలియకుండా నెస్టమ్ సెరెలాక్స్ అవే పెట్టేదాన్ని నేను కూడా. సో వాడు వన్ ఇయర్ అయ్యాక అన్నీ ఇలా అయితే చేసి వాడికి అయితే పెట్టాను చాలా హెల్తీగా. ఇప్పుడు వచ్చేసి మా సెకండ్ బాబుకి సిక్స్ మంత్స్ నుంచే సో ఏమేమి పెట్టాలి అన్నీ తెలుసుకొని ప్రాపర్గా అన్నీ అయితే వాడికి గుడ్ ఫుడ్ అయితే పెడుతున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా ఇంట్లో అయితే ఉగ్గు అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా ఇష్టంతో చేసామంటే టైం కూడా తెలియదు. బాక్స్లో అవి స్టోర్ చేసి పెట్టేసుకున్నారంటే టూ మంత్స్ వరకు అయితే వస్తుంది. బేబీస్కి చాలా చక్కగా అయితే ఫీడ్ చేసేయవచ్చు. సో వీడియో కానీ నచ్చింది నేను తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends, keep support me.